అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మరి మనం విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి విశేషమైన విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ పుస్తకాన్ని మనకి అందించిన వారు ఓషో మహాశయులు. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాలను ఒక్కసారి క్లుప్తంగా తెలియజేసుకుని మనం ఈరోజు మరికొన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. ఒక సూత్రాన్ని, ఒక ప్రశ్నని మనం ప్రారంభించుకున్నాం. ఆ ప్రశ్న ఏంటి అంటే, మన హృదయ కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవటానికి కొన్ని ప్రయోగాత్మకమైనటువంటి ఉదాహరణలతో మాకు అందివ్వండి అనేది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకి మనం మూడు విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకటేమో తల లేకుండా ఉండటం అనేది, రెండో విషయం హృదయంతో ఉండండి, హృదయ కేంద్రంతో ఉండండి, తల కేంద్రంతో కాదు.
ఇక్కడ మనం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఓషో దగ్గరకు వచ్చి తన భర్త ఇంట్లో కూడా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగానే ఉంటున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పటం, మరి ఆ చరిత్ర ఆ ఒక్కరికే కాదు మన అందరి ఇళ్లల్లో కూడా ఉన్నటువంటి విషయమే. అంటే వాళ్ళు హృదయ కేంద్రంలో ఉన్నప్పటికీ తల కేంద్రంలో, బయట ప్రపంచంలో తల కేంద్రంలో ఉంటున్నారు, ఇంట్లోకి వెళ్ళినప్పుడు హృదయ కేంద్రంలో ఉంటున్నారు. ఈ రెండు కేంద్రాలని కూడా వాళ్ళు ఒకేసారి వాటిని నిర్వర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి తల కేంద్రంతో ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అట్లాగే మరి శాంతినికేతనంలో మరి గాంధీ మహాత్ముడు మరి రవీంద్రనాథ్ ఠాగూర్ ఉన్నప్పుడు ఆ పచ్చిక మీద నడవటం అనేది రవీంద్రనాథ్ ఠాగూర్ తాను చెయ్యలేను అని చెప్పటం అహింసకు చిహ్నంగా మనం చెప్పుకున్నాం. అట్లాగే మరి హింస అంటే ఎక్కడో ఎవరినో లేదా ఒక జంతువునో చంపటమో ఎవరినో బాధించటమో అని అనుకుంటున్నాం. కానీ నీవు నీ శరీరం పట్ల ఎట్లా ఉంటున్నావు, నీ దంతాలని ఎలా హింసిస్తున్నావు, నీ శరీరాన్ని ఎలా హింసించుకుంటున్నావు, మరి ప్రేమించుకోవటం ఎట్లా? నువ్వు కూర్చున్నటువంటి కుర్చీని ప్రేమించాలి, నీ ఇంట్లో ఉన్నటువంటి సకల వస్తువుల్ని ప్రేమించాలి, నువ్వు తినేటువంటి ఆహారాన్ని ప్రేమించాలి. ఆ తినేటువంటి ఆహారాన్ని చక్కగా ఆస్వాదిస్తూ తినాలి, ఒక చక్కటి కృతజ్ఞతా భావంతో తినాలి. మరి దంతాలు వాటి పనిని అవి చేయనీయకుండా వాటిని కూడా నువ్వు హింసిస్తున్నావు. ఎట్లా? చూయింగమ్లు మరి రకరకాలైనటువంటి తినుబండారాలతో నువ్వు ఆ దంతాలను కూడా హింసిస్తున్నావు. కాబట్టి వాటిని కూడా ప్రేమించాలి. ఆ ప్రేమతత్వంతో ఉన్నప్పుడు అసలైనటువంటి కేంద్రంలోకి నువ్వు చేరతావు. ఇది మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి విషయాలు. ఇక మూడవ విషయం దగ్గరకు వద్దాం. అంటే మన హృదయ కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఇస్తూ ఉన్నటువంటి ఇంకొక విషయం అది ఏంటి అంటే అందం, సౌందర్యం, సంగీతం, లలిత కళలు. లలిత కళలు అంటేనే సంగీతం, చిత్రలేఖనం, నాట్యం, కవిత్వం, శిల్పం, 5 విషయాలు. అట్లా నీకు కళలు పట్ల తెలియకపోయినా నువ్వు వాటిని చూసి ఆనందిస్తూ ఉండాలి. ఈ ఒక్కొక్క విషయాన్ని చాలా క్లుప్తంగా మనం వివరించుకుందాం. అందం అనేది నువ్వు చూసే కళ్ళల్లో ఉంటుంది. నీ ఇంటిని నువ్వు ఉన్నంతలో ఎంత తక్కువ సంపాదన ఉన్నప్పటికీ కూడా ఒక చక్కటి విధానంలో నువ్వు నీ ఇంటిని గనక అమర్చుకుంటే అది అందంగానే ఉంటుంది. అంతేకాదు నీ కంటికి ఇంపుగా ఉండాలి అంటే ఆ ఉన్న వస్తువుల్నే ఒక్కొక్క ప్రక్కకి ఒక్కొక్కసారి ఒక్కొక్క నెల మార్చుకుంటూ ఆ అందం రెట్టింపు అయ్యేలాగా చేసుకోవటం అనేది కూడా నీ దగ్గరే ఉంటుంది. అట్లాగే సౌందర్యం, మరి ఎంతో ఎంతో అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దృశ్యాలు ఉంటాయి. ఆ దృశ్యాలని నీవు చూసినప్పుడు నీ హృదయం స్పందించాలి. ఆ స్పందించటం అనేది అవసరము. ఆ స్పందించకుండా అదేమీ లేదు, ఒక రంగు గీశాడు, ఇది గీశాడు, అది గీశాడు అంటే ఏమాత్రమూ ఉపయోగం లేదు. నువ్వు అప్పుడు ఏ కేంద్రంలో ఉన్నట్టు? నువ్వు తల కేంద్రంలోనే ఉన్నట్టు. నీ హృదయ కేంద్రాన్ని నీవు విప్పార్చుకున్నట్లు కాదు. అందుచేత అందం పట్ల చక్కగా ఉండు, సౌందర్యాన్ని ఆస్వాదించు. ఉదయమే హాయిగా నిద్ర లేచిన వెంటనే ప్రకృతిలోకి ఒక్కసారి వెళ్ళు. ఇంకా సంగీతం, ఎంతో అద్భుతమైనటువంటి సంగీతం. ఒకవేళ నీవు పాట పాడగలిగితే సరే, పాటలు పాడలేకపోయినా, నువ్వు సంగీతాన్ని నేర్చుకోకపోయినా కనీసం వినడమైనా అలవాటు చేసుకో. ఆ సంగీతం విన్నప్పుడు కూడా నీవు హృదయ కేంద్రంలో ఉంటావు, తల కేంద్రంలో ఉండి వినలేవు. ఆ హృదయ కేంద్రాన్ని నీవు అభివృద్ధి చేసుకోవాలంటే చక్కటి సంగీత నాదాన్ని, చక్కటి పాటల్ని, సరళమైనటువంటి వాటిల్ని నీకు ఏది నచ్చితే వాటితో మమైకమై ఉండు. అట్లాగే ఒక చిత్రలేఖనం ఉంటుంది. ఆ చిత్రలేఖనం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. చిత్రలేఖనం కూడా ఒక లలిత కళ. దానిని నీవు గీయలేకపోయినా, అంటే చిత్రాలను నువ్వు గీయలేకపోయినా వాటిని చూచి ఆనందించవచ్చు. అంటే అప్పుడప్పుడు నీ ప్రాపంచికమైనటువంటి గానుగెద్దు జీవితంలోంచి నువ్వు నీ జీవితాన్ని మలుచుకుంటూ ఉండాలి. ఎక్కడైనా ఒక ఆర్ట్ గ్యాలరీ ఉంది అంటే, చిత్రకళా ప్రదర్శన ఉంది అంటే నీవు అక్కడికి వెళ్ళాలి. అక్కడ వాళ్ళు గీసినటువంటి ఆ వాటిని నీవు చూస్తూ ఉన్నప్పుడు కూడా నీవు మైమర్చిపోతావు. అట్లాగే ఒక నాట్యం చేస్తూ ఉన్నప్పుడు కూడా నీవు నాట్యం చేయొచ్చు, లేదా నీవు చూడవచ్చు. నాట్యం చేయటం రాకపోయినా పర్వాలేదు, చూసైనా నీవు ఆనందించగలగాలి. చూడండి, నాట్యం అంటే ఇక్కడ ఏం చెప్తాడంటే, నువ్వు పూర్తిగా నేర్చుకుని ఒక గురువు దగ్గర నేర్చుకుని నువ్వు చేసేటువంటిదే కాదు, నీ లోపలి భావం అద్భుతంగా ఉన్నప్పుడు నువ్వు చేతుల్ని కాళ్ళని నువ్వు ఎలా తిప్పుకున్నా పర్వాలేదు, నీ లోపల ఉన్నటువంటి ఆనందాన్ని ప్రదర్శించటం అనేది అక్కడ ముఖ్యం. ఓకే, నాట్య ప్రదర్శనలు వేరే, అవి చూసి ఆనందించండి. కానీ నీకు తెలిసిన రీతిలో నువ్వు నీ చేతుల్ని కాళ్ళని కదుపుతూ నీవు నీకు నచ్చిన రీతిలో నీవు కూడా చేసుకోవచ్చు. ఇది ఓషో చెప్పేటువంటి ఓషో ఆశ్రమాల్లో డైనమిక్ ధ్యానం అనేది కూడా ఒకటి ఉంటుంది అని చెప్తారు. అక్కడ నీవు ఎలా చేసావు అన్నది కాదు, నీవు తన్మయత్వంతో చేసావా లేదా అన్నది ఒక్కటే అక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆ తన్మయత్వపు స్థితికి నీవు చేరుకోవలే. అందుకే చూడండి, ధ్యాన మహాచక్రాల్లో కూడా మరి ఈ నాట్యం, మరి ఈ కార్యక్రమాల్ని, ఆ డ్యాన్సులు, లేకపోతే ఒక రూపకం, ఒక నాటకం, ఇవన్నీ ఎందుకు పెడతారు అంటే ఆయా సమయాల్లో ఆ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు కాకుండా అక్కడ ఉన్నటువంటి అశేష ప్రజానీకం అంతా కూడా తమకు తెలియకుండానే తాము తమ ఆత్మస్థితుల్లోకి చేరుకుంటారు. అందుచేతనే ఇవన్నీ రూపకల్పన చేయబడినాయి. అయితే నేను పోతన కాదండి కవిత్వం చెప్పటానికి, లేదా నేను కవిత్వం రాయలేనండి అనుకోకర్లా. ఎవరో ఒకళ్ళు రచించినటువంటి రచనను చూడు, అందమైనటువంటి ఒక పౌర్ణమిని ఎంత అద్భుతంగా వర్ణిస్తారో చూడండి. ఆ పౌర్ణమి చంద్రుడిని వర్ణించిన వర్ణన్ని మీరు చదవండి. ఒక పికాసో యొక్క ఒక స్థితిని మీరు చూడండి, ఆ రచనల్ని, ఆ పెయింటింగ్స్ని చూడండి. మరి ఇట్లా నీకు సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కదాన్ని నీవు ఆస్వాదించటం అన్నది కావాలి. అందుకే లలిత కళలు నీకు అవసరము. ప్రతి దానిని నీవు ఆస్వాదించే శక్తి తల కేంద్రంతో నీవు చేయలేవు, హృదయ కేంద్రంతో మాత్రమే చేయగలుగుతావు. కాబట్టి వాటిని నీ నిత్య జీవితంలో కొంత భాగంగా నీవు కేటాయించుకో. లేదా ఎప్పుడెప్పుడు అవకాశం ఉంటే అప్పుడప్పుడు నీవు వాటితో మమేకం కా. ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే, మాకు అంత ధనం లేదు, మేము వెళ్ళటానికి, అక్కడ ఏదో టికెట్ పెడతారు, లేకపోతే మరొకటి ఉంటుంది, దూర ప్రాంతాల్లో ఉంటుంది, కాబట్టి మేము వెళ్ళలేము, మరి మా పరిస్థితి ఏమిటి అని అడుగుతారట. అప్పుడు చెప్తున్నాడు అనమాట, పేదవాడైనా సరే సున్నితంగా ఉండవచ్చు, దానికి ధనవంతుడు పేదవాడు అనేటువంటి తేడాయే లేదు. నీకు డబ్బు లేదు, హాయిగా సముద్ర తీరానికి వెళ్ళు, ఆ ఇసుకలో హాయిగా కూర్చో, ఆ అలల్ని చూస్తూ కూర్చో, అక్కడ వచ్చేటువంటి ఆ చల్లటి గాలుల్ని నీవు అనుభవించు. లేదు సముద్రం దూరంగా ఉంది, ఒక నది ఒడ్డుకు వెళ్ళు. లేదు నీ గ్రామంలో ఉన్నటువంటి ఒక పచ్చని పంట పొలం దగ్గరకు వెళ్ళు, ఆ పొలంలో కూర్చో, ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రకృతిని నీవు ఆస్వాదించు. లేదా ఒక కొండ ఉంది, కొండ భాగం ఉంది నీ పరిసర ప్రాంతాల్లో, ఒక నలుగురిని తీసుకుని ఆ కొండపైకి ట్రెక్కింగ్ వెళ్ళు, ఆ కొండపైకి ఎక్కు, అక్కడ కొంత సమయం నీవు గడుపు, ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్ని చూడు. ఈ ఈ వాతావరణం నుంచి, ఈ కుటుంబ వాతావరణం, ఈ సంసార వాతావరణం, ఎప్పుడు లెక్కలు వగైరాలు చూసేటువంటి ఈ గానుగెద్దు జీవితం నుంచి నీవు అటుపక్కకు వెళ్ళినప్పుడు కూడా నీలో ఆ సున్నితత్వం పెరుగుతుంది. చెట్లు ఉంటాయి, ఎంత అద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్క వృక్షాన్ని నీవు గనక చూస్తూ వస్తే, తలలు పైకెత్తి చూస్తూ వస్తే అవి నిటారుగా ఎలా నిలబడి ఉన్నాయి, ఆ చెట్లు యొక్క సౌందర్యం ఏంటి అనేది నీకు చూసినప్పుడు అర్థమవుతుంది. అట్లాగే ఆకాశం వంక చూడు, ఆ సూర్యుడిని చూడు, ఆ నక్షత్రాలను చూడు, వాటితో నువ్వు అనుసంధానం కా, ఆ ప్రకృతిని నీవు ఆస్వాదించు. అప్పుడు ఈ మొత్తం లోకమంతా కూడా నీకు ఎట్లా కనిపిస్తుంది అంటే సున్నితత్వంతో ఉన్నట్లుగా అనిపిస్తుందట. ఎంతో హాయిగా నువ్వు తిరిగి రాగలుగుతావు. అందుకని నీవు పేదవాడివా ధనవంతుడివా అనేది కాదు, ఆస్వాదించేటువంటి లక్షణం నీ దగ్గర ఉందా లేదా అన్నది మాత్రమే నీవు చూసుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు అటువంటి పనులు చేయకపోతే ఇప్పటి నుంచి నీ హృదయ కేంద్రాన్ని వికసింప చేసుకోవటానికి నీవు వీటితో ఏ ఒక్క విషయంతో అయినా నీవు మమైకమవుతూ ఉండు. అప్పుడు నీలో ఆ హృదయ కేంద్రం అనేది ఒక్కసారిగా తెరుచుకుంటుంది, క్రమక్రమంగా విప్పారుతుంది. ఆ హృదయ కేంద్రం నుంచి నీవు అసలైనటువంటి కేంద్రం నాభి కేంద్రం దగ్గరికి నువ్వు వెళతావు. ఆ వెళ్ళటమే నీవు ఆత్మ పదార్థానివి, నీవు దైవానివి అనే విషయాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇంకా ఈ రోజున ప్రపంచం ఎలా ఉందో చెప్తున్నాడు. సినిమాలు చూడటం, దృశ్య తృష్ణాతురులుగా మీరు ఉండవద్దు అంటాడు. మంచి మంచి తెలుగు పదాలను ఉపయోగిస్తాడు. దృశ్య తృష్ణాతురులు, దృశ్యం అంటే చూడటం, తృష్ణ అంటే కోరిక. ఏ కోరిక ఉంది? ఆతురత. ఎంత ఎంత చూసేద్దామనేటువంటి ఆతురత ఉంటుందట ఆ సినిమా. అయితే ఇప్పుడు అది కూడా మారి ఈ రోజున మన చేతుల్లోకి ఈ చక్కగా మొబైల్ ఫోన్స్ వచ్చేసాయి కదా, వీటిల్లో పడి కొట్టుకుంటూనే ఉన్నాడు ప్రతి ఒక్కడు. పసిబిడ్డ, ఆ పసిబిడ్డకి అన్నం పెట్టాలంటే ఆ తల్లి ఈ రోజున ఆ అన్నం పెట్టేటప్పుడు చందమామ రావే జాబిల్లి రావే అని ఆ రోజుల్లో పాటలు పాడి ఆ బయట తిప్పుతూ ఇటు తిప్పుతూ అటు తిప్పుతూ వాళ్ళకి అన్నాన్ని తినిపించేవాళ్ళు. కానీ ఈ రోజున తల్లులు ఏం చేస్తున్నారు? వాడికి మొబైల్ ఫోన్ చేతికి ఇచ్చేస్తున్నాడు, వాడు చూసుకుంటూ ఉంటాడు, ఈ తల్లి ఆ ముద్ద నోట్లో కుక్కేస్తూ ఉంది.
అంటే ఆ పసిపిల్లవాడు కూడా ఎట్లా ఉన్నాడు? చూస్తం పట్ల విపరీతమైనటువంటి ఆసక్తిని పెంచుకుని ఉన్నాడు. ఇది చూస్తమే కానీ తాను అనుభవించట్లేదు. ఇదే ఇక్కడ వచ్చినటువంటి విషయం. ఆ పసితనం నుండి నువ్వు ఆ మొబైల్ ఫోన్స్ ఆ పిల్లలకి ఇవ్వటం మూలంగా వాళ్ళు చూస్తమే ఉంటుంది తప్ప దానిని వాళ్ళు స్వంతంగా అనుభవించలేరు. ఒక డ్యాన్సును చూడగలడు కానీ వీడు చేయలేడు. ఓ సముద్రం అంటే ఉందంటే ఉందంటే అంటాడు, కానీ వీడు సముద్రం దగ్గరికి వెళ్ళలేడు. సముద్రంలో ఎవడో స్నానం చేస్తుంటే వీడు చూస్తూ ఉంటాడు, కానీ వీడు స్నానం చేయలేడు. అంటే వాటితో కలవట్లేదు, కేవలము చూస్తాం మాత్రమే చేస్తున్నాడు, ఇదే అయిపోయిందని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు నీకు నీ హృదయ కేంద్రము విప్పారదు. ఇక్కడ ఇంకా నీకున్న హోదాలు, ఒక నేను ప్రొఫెసర్ని, వీడు కింది స్థాయి ఉద్యోగి, లేకపోతే వాళ్ళు ఒక బ్యాంకుకి మేనేజరు, వీడు చిన్న స్థాయి అనేటువంటి హోదాలు. అట్లాగే పేదవాడు, ధనికుడు, డిగ్రీలు, యజమాని, బంటు, ఇవన్నీ కూడా మరచిపోవాలి. ఆ మరచిపోయినప్పుడే నీవు ఆ హృదయ కేంద్రంలో ఉండగలుగుతావు. ఆ పని చేయించుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే ఆ పని మీద నీ దృష్టి ఉంచాలి. ఆ తరువాత అందరి పట్ల నీవు సమానత్వంతో ఉండగలగాలి. ఎందుకంటే పనులు విభజింపబడతాయి కాబట్టి ఒక ఆఫీసులో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని విభజింపబడుతుంది. ఆ విభజింపబడినటువంటి పనులు ప్రతి ఒక్కరూ చేయాలి. ఆ చేసేటప్పుడు నీవు ఆ చేయించుకునేటువంటి తత్వంలో ఉండు. అక్కడ కూడా నువ్వు ప్రేమతత్వంతో పని చేయించుకోవటం ఒకటి ఉంటుంది, అధికారికంగా పని చేయించుకోవటం ఒకటి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే అధికారికంగా పని చేయించుకుంటావో పని పూర్తి అయినా పూర్తి కాకపోయినా సమయం అయ్యేటప్పటికీ అధికారులు వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఎప్పుడైతే ప్రేమతత్వంతో పని చేయించుకోవటం మొదలు పెడతావో అప్పుడు ఆ కింది వాళ్ళందరూ కూడా ఆ పని పూర్తి అయ్యేదాకా ఎంత సమయమైనా ఉంటారు. ఇది మనం గమనించుకుంటే, ఒక్క యజమాని గనక గమనించుకుంటే తన కింద ఉన్నటువంటి స్టాఫ్ చేత అటువంటి పనులని అన్నింటినీ చేయించుకోగలుగుతాడు. అంటే అక్కడ ప్రేమతత్వాన్ని పంచగలగాలి. ఆ ప్రేమతత్వాన్ని పంచినప్పుడు ఎంత పనైనా చేస్తారు, ఎన్ని గంటలైనా చేస్తారు. మీరు ఒక్కసారి గమనించుకుని చూడండి. వాళ్ళ యొక్క అవసరాలను నేను తీరుస్తాను అని చెప్పండి, వాళ్ళతో మమైకం అవ్వండి. అప్పుడు ఆ ప్రేమతత్వం అనేది అభివృద్ధి చెందుతుంది. అంచేత ఏమవుతుందంటే హృదయం నుండి తలకి, తల నుండి హృదయానికి మారేటువంటి ఈ కదలికలకి మీరు పూర్తిగా వేరేగా ఉన్నారు అనేటువంటి అనుభూతిని ఇస్తుంది. కాబట్టి ఆ తల కేంద్రం నుంచి హృదయ కేంద్రానికి ఒక్క ఆ వంతెనని ఏర్పాటు చేసుకోండి అంటాడు. బ్రిడ్జ్. ఒక వంతెనను నువ్వు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ తల కేంద్రం నుంచి హృదయ కేంద్రానికి వస్తావు, హృదయ కేంద్రం నుంచి నీవు అసలైనటువంటి నీ నాభి కేంద్రం దగ్గరకు వస్తావు. ఇది అసలైనటువంటి విషయం. జాగృతి యొక్క ఈ మూడవ బిందువు మిమ్మల్ని మూడవ కేంద్రానికి నాభి వద్దకు తీసుకెళ్తుంది. నాభి నిజంగా ఒక కేంద్రం కాదు, అక్కడే మీరున్నారు. దానిని అభివృద్ధిని మీరు చేయాల్సినటువంటి పని లేదు. అది కేవలము కనుక్కోవటం మాత్రమే మీరు చేయాలి. మనం మొదటి ఎపిసోడ్ నుండి మనం దీన్నే చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. మరి ఈ సూత్రము ఇప్పటితో ముగిసింది. ఈ ప్రశ్న ఇప్పటితో ముగిసింది. ఇంకొక ప్రశ్నలోకి మనం అడుగు పెడదాం. ఈ ప్రశ్న ఏంటంటే, పాశ్చాత్య మనస్తత్వవేత్తలు ఉంటారు కదండి. ఇప్పుడు ఒక ప్రేమ బాంధవ్యంలో పోట్లాడుకోవటం, కనిపించకుండా ఉండటం మేలు అని అంటున్నారని, అలాగా పోట్లాట వచ్చినప్పుడు దానిని ఎదుర్కోవటం ప్రేమను మరింత తీవ్రతరం చేస్తుంది అని మీరు చెప్పారు. మరి తర్వాత బుద్ధుని మధ్య మార్గం ఏదైతే రెండు చివర్లను మినహాయిస్తుందో దానిని చెప్పారు. ఎవరైతే ఇంకా రెండు ధృవాలకి ఆవల ఉన్న ప్రేమలోకి అధిగమించలేరో అలాంటి ప్రేమికులకు మీ ఉద్దేశంలోకి ఏ మార్గం ఆచరణయోగ్యమైనది? ప్రశ్న చాలా పెద్దగా ఉన్నట్లుగా ఉంది కదండి. ఏం చెప్తున్నాడంటే, ప్రేమ బాంధవ్యం ఉంటుంది కదా, ఈ ప్రేమ బాంధవ్యంలో పోట్లాడుకోవటం, కనిపించకుండా ఉండటం మేలు అని అంటున్నారు. ప్రేమలో ఉన్నప్పుడు పోట్లాడుకోవటం, కనిపించకుండా ఉండటం మేలు. అట్లాగే పోట్లాట వచ్చినప్పుడు కనిపించకుండా దాన్ని ఎదుర్కోవటం అట్లాగే ప్రేమను మరింత తీవ్రతరం చేస్తుందని మీరు చెప్పారు కదా. తర్వాత ఏమో ఇంకో విషయాన్ని చెప్పారు, బుద్ధుని యొక్క మధ్య మార్గం గురించి చెప్పారు. మరి ఏదైతే ఈ రెండు చివర్లను మినహాయిస్తుందో దాన్ని చెప్పారు. అంటే ప్రేమ తర్వాత ద్వేషం కదా. అట్లాగే మధ్య మార్గం అని గురించి చెప్తున్నారు. ఈ కొన దగ్గర ఆ కొన దగ్గర ఉండొద్దు, మధ్యలో ఉండమని మధ్య మార్గం గురించి చెప్పారు. మరి ఎవరైతే ఇంకా రెండు ధృవాలకి ఆవల ఉన్నటువంటి ప్రేమలోకి అధిగమించలేదో, అంటే ప్రేమ ద్వేషం ఈ రెండింటినీ దాటి అసలైనటువంటి ప్రేమతత్వంలోకి చేరుకోలేదో అలాంటి ప్రేమికులకు మీ ఉద్దేశంలోకి ఏ మార్గం ఆచరణయోగ్యమైనది? ఇది ప్రశ్న.
ఈ ప్రశ్నకి సమాధానాన్ని మనం చూద్దాం. నిజమే, ప్రేమ ద్వేషం రెండు కూడా వ్యతిరేక ధృవాలే కదా, మనం చెప్పుకున్నాం కదా. ప్రేమ ఒక కొననుంటుంది, ద్వేషం మరొక కొననుంటుంది. ఇవి రెండు కూడా ఈ దిశ నుండి, ఈ కొన నుండి ఈ కొనకి, ఈ కొనలో ఒక శక్తిని పుంజుకున్న తరువాత ఈ కొనకు వస్తుందని, అట్లాగే ఈ కొనలో శక్తిని పుంజుకున్న తర్వాత ఈ కొనకు వస్తుందని మనం చెప్పుకుని ఉంటున్నాం. ప్రేమ ద్వేషం రెండు కూడా ఇవి వ్యతిరేక ధృవాలు. దీనికి కారణం ఏంటి? మనస్సే. మనస్సే సకలము మనస్సే. ప్రతి ఒక్కటి ఆధారపడి ఉన్నది మనస్సు మీదనే. అంతేకాదు, మానవుడు ద్వంద్వత్వాల్లోనే ఉంటున్నాడు. మనం మొట్టమొదటి ఎపిసోడ్లోనే ఈ ద్వంద్వత్వాలను గురించి మనం తెలుసుకుని ఉన్నాము. మనస్సే మాయ. ఇన్ని సూత్రాలు, ఇన్ని పుస్తకాలు, ఇన్ని కావ్యాలు, ఇన్ని గ్రంథాలు, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, అసలు దేన్నైనా తీసుకోండి, మనం మనస్సుని అధిగమించటం అనే ఒకే ఒక్క విషయం మీదనే ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మనస్సుని మనం అధిగమించాలంటే మొట్టమొదటిగా మనం ధ్యాన సాధన చేసే తీరాలి. పత్రిజీ అందించినటువంటి శ్వాస మీద ధ్యాస, ధ్యానాన్ని నీవు అభ్యాసం చేస్తూ వచ్చినప్పుడే నువ్వు వీటిని అన్నింటినీ సాధించగలవు. ధ్యానము చేస్తూ ఆ తరువాత ఈ విషయాల్ని తెలుసుకుంటూ నీ లోపల ఒక మార్పును తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనస్సు వదరబోతు, మనస్సు తిరుగుబోతు, మనస్సు మాయ, ద్వంద్వత్వం, వీటి నుండి మనం దూరం కావాలి అంటే, తొలగించుకోవాలి అంటే చక్కగా ధ్యాన సాధన చేద్దాం. అది పిరమిడ్లలో సాధన చేద్దాం. మనం అతి త్వరితంగా ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆ శ్వాస ఆగుతుంది. శ్వాస ఆగినప్పుడు మనస్సు ఆగుతుంది. ఈ రెండు ఆగినప్పుడు విశ్వశక్తిని తీసుకుంటాం. ఆ విశ్వశక్తి ద్వారా మీలో ఒక మార్పు వస్తుంది. ఎంతెంతగా విశ్వశక్తిని తీసుకుంటామో అంతంతగా మార్పు వస్తుంది. కాబట్టి ఈ క్షణమే ఎవరైనా ఇంకా ధ్యానం ప్రారంభించిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ ఈ క్షణమే ధ్యానాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటూ ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.